Sujitha TV telugu ఛానల్కి స్వాగతం. 50 ఏళ్లు నిండిన బీసీలందరికీ పెన్షన్లు, కుల వృత్తుల ఆధారంగా వారికి రుణాలు, బీసీల కోసం ఒక కార్పొరేషన్ ఏర్పాటు, బీసీలకు 1,50,000 కోట్ల నిధులు, మత్స్యకారులకు వేటా విరామ సమయంలో ఇచ్చే మొత్తాన్ని కూడా పెంచుతాం, వెనుకబడిన వర్గాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తాం. నారాయణకి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించండి. డాక్టర్ సింధూరా నారాయణ హామీలు. టీడీపీ ప్రభుత్వం రాగానే వికలాంగులకు, స్వర్ణకారులకు ఆర్థిక చేయూత రానున్నదని, టీడీపీ ప్రభుత్వమే మీ ఓటు సైకిల్ గుర్తుకు వేసి సద్వినియోగం చేసుకోండని మాజీ మంత్రి నారాయణ కుమార్తె సింధూరా ప్రచారం చేశారు. రానున్నది టీడీపీ ప్రభుత్వమేనని, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించుకుందామా అని ప్రజలంతా ఎదురు చూస్తున్నారని మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగర అభ్యర్థి నారాయణ కుమార్తె పొంగూరు సింధూర పేర్కొన్నారు. మంగళవారం నగరంలోని స్థానిక 3వ డివిజన్ ప్రశాంతినగర్ మైపాడ్ రోడ్డు ప్రాంతంలో ఆమె ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సింధూర మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బీసీలకు పెద్దపీట వేయనున్నట్లు తెలియజేశారు. వారి సంక్షేమం కోసం రక్షణ నిధి 1,50,000 కోట్ల రూపాయలు బీసీ సబ్ ప్లానింగ్ నిధులు మంజూరు చేయిస్తామన్నారు. స్వర్ణకారులకు ప్రత్యేక కార్పొరేషన్, మత్స్యకారులకు వేట లేని సమయంలో 20,000 సహాయం, నాయి బ్రాహ్మణులకు దోబీఘాట్లు నిర్మాణం, నెల్లూరు పట్టణాన్ని స్మార్ట్ సిటీగా చేయటం వంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టనున్నట్లు ఆమె చెప్పారు. ఇంకా ఆమె మాట్లాడుతూ స్థానికంగా ప్రజలంతా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ప్రతి రోడ్డు గుంటలమయంగా ఉండి వర్షాలు వస్తే ఎన్నో ఇబ్బందులు పడుతుండేవారని ఆమె తెలిపారు. గత ఎన్నికల్లో నా తండ్రి నారాయణ ఈ ప్రాంతంలో తిరిగినప్పుడు వీరి కష్టాలను స్వయంగా చూసి ఇక్కడ సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వేయించారని ప్రజలే చెప్తూ ఉంటే నాకెంతో ఆనందంగా ఉందన్నారు సింధూర. అలాగే తాను ఈ ప్రాంతానికి వస్తే 5 ఏళ్ల తర్వాత వారి ఆడపడుచు వారింటికి వస్తుందన్న ఆనందాన్ని వ్యక్తం చేస్తూ నాకు వారంతా ఘన స్వాగతం పలుకుతూ ఉండడం ఈ ప్రాంతానికి నాన్న చేసిన అభివృద్ధే నిదర్శనమన్నారు. తెలుగుదేశం అధికారంలోకి వస్తే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారని ఆమె భరోసా ఇచ్చారు.